శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలోని నక్కలగుట్టలో శ్రీకృష్ణ ఆలయ నిర్మాణానికి మంత్రులు సత్యకుమార్ యాదవ్, సవిత భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులతో పాటు ఎంపీ పార్థసారథి తదితరులు పాల్గొన్నారు. యాదవ కుల సంఘం కళ్యాణ మండపానికి తన నిధుల నుంచి మంత్రి సత్యకుమార్ ఐదు లక్షల రూపాయలు ఇవ్వగా మంత్రి సవిత తన తండ్రి పేరున ఐదు లక్షల నూట పదహారులు ఇచ్చారు. ఇక రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్ కేశవయ్య ఐదు లక్షలు, ముదిగుబ్బ ఆదినారాయణ లక్ష ప్రకటించగా ఇక ఎంపీ బీకే పార్థసారథి తన నిధుల నుంచి ఇరవై లక్షలను ప్రకటించారు.
ఏకసంతాగ్రాహి చాలా మందికి తెలియకపోవచ్చు. అరవై నాలుగు ఇప్పుడే ప్రస్తావించారు వెంకటరాముడు గారు. అరవై నాలుగు కళల్ని ఒక్కొక్క రోజు ఒక కళని, ఒక నైపుణ్యాన్ని నేర్చుకున్న ఏకసంతాగ్రాహి. అనేక మంది గురువులు కూడా కొన్ని సంవత్సరాల పాటు తీసుకుంటే సాందీపని దగ్గర శిక్షణ తీసుకుని ఇన్ని కళల్ని ఒక్కో రోజు ఒక్క కళని అరవై నాలుగు రోజుల్లో అరవై నాలుగు కళల్ని నేర్చుకున్నప్పటికీ కూడా ఆ గురువుల్ని గౌరవిస్తూ ఎక్కడ కూడా గర్వం లేకుండా గురువులతో గాని పెద్దలతో గాని ఏ రకంగా మెలిగాడో శ్రీకృష్ణుని జీవితం మనకు చెప్తుంది.
గాంధీ గారు కూడా స్వాతంత్రం కోసం పోరాటం చేసినప్పుడు మొట్టమొదటిగా చదివింది భగవద్గీత అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ భగవద్గీత మనం చదివించాలి. ఈ రోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, మన పెద్దలందరూ ఈ రోజు భగవద్గీత గురించి తెలిసే ఒక రాజకీయంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, సమాజాన్ని కావచ్చు, ఇక్కడ ధర్మానికి అధర్మానికి ఏ విధంగా యుద్ధం జరిగిందో మనం చూసాం. మరి శ్రీకృష్ణుడు గారు ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది అనే విషయాన్ని మనం చూసాం. మరి మన చంద్రబాబు నాయుడు గారు కూడా భగవద్గీతనే పాటిస్తారు. ఎవరు ఎన్ని తప్పులు చేసినా తప్పు శిక్ష పడేటానికే శిక్ష పడుతుందే తప్ప ఎక్కడ కక్ష సాధింపు చర్యలకు కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా వెళ్ళలేదు.
మొన్న కృష్ణాష్టమి రోజున ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుందామని చెప్తే ఆ రోజు పార్లమెంట్ ఉంది, ఇరవై ఒకటి వరకు కూడా, తర్వాత ఇరవై రెండు పెట్టుకున్నామని చెప్పాం. ఈ రోజు ఇరవై రెండు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రోజు ఈ స్థలం రెండు వేల పది పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది లోపల ఆ రోజు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి తరుణంలో నలభై సెంట్ల స్థలాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. గోపాల్ గాని మహేష్ గాని వీళ్ళంతా కూడా వచ్చి ఇక్కడ ఒక మాకు ఒక స్థలం కావాలంటే ఆ రోజు దాదాపుగా నలభై సెంట్ల స్థలాన్ని ఇచ్చాం.